గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం అన్న తల్లి శారదమ్మ మరియు గుమ్మనూరు నారాయణ స్వామి భార్య త్రివేణి జ్ఞాపకార్థకంగా ప్రతి శుక్రవారం గుత్తి పట్టణం ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. కావున ఈ శుక్రవారం తెలుగుదేశం పార్టీ నాయకులు ఎర్రగుడి రమేష్, ఎంకే చౌదరి గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత పోషక భోజనాన్ని అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, గుమ్మనూరు నారాయణ చేతుల మీదుగా గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనాహారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసేన సైనికులు పాల్గొన్నారు.
రా పైసా బయట మళ్ళీ రండి అమ్మా. పెరగన్నం ఉంది, సాంబార్ ఉంది చూడమ్మా. ఎగ్ వేయండి అట్లే. ఎగ్ ఇస్తున్నారా?
వాటర్ బాటిల్ ఇవ్వండి.
మాట్లాడతాడు. సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న నా అక్క చెల్లెమ్మలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం మా తల్లి శారదమ్మ, అదేవిధంగా మా మరుదులు త్రివేణమ్మ వారు చనిపోయి సంవత్సరం అయింది. వారి జ్ఞాపకార్థంగా తమ్ముడు చెప్పడం, ఆలూరులో కూడా హాస్పిటల్లో ఈ రకంగా భోజనాలు వాళ్ళకి చేయించడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత గుత్తిలో తమ్ముడు నారాయణ అన్న, మనము ఆలూరులో ఎలా భోజన కార్యక్రమం పెట్టామో అక్క చెల్లెమ్మలకి, గర్భిణీ స్త్రీలకు మనం గుత్తిలో కూడా ఆ అవకాశం కల్పిస్తామన్నప్పుడు నాకు చాలా సంతోషమైంది. ఆ తమ్ముడు చెప్పిన విధంగా సరే తమ్ముడు, ఖచ్చితంగా ఆడపడుచులు అక్క చెల్లెమ్మలకు వాళ్ళు ఎక్కడి నుంచి ఎన్నో చుట్టుముట్టు ఉన్న గ్రామాల్లో నుంచి అక్క చెల్లెమ్మలు వస్తారు. వాళ్ళ ఇంటికి సరైన టైంలో భోజనం సౌకర్యం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని చేస్తే మంచిదని చెప్పడం కూడా అదే రీతిగా ఆ రోజు తమ్ముడు ప్రారంభించిన తర్వాత ఆ తమ్ముడికి, అదేవిధంగా ఇక్కడ నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక్కొక్క రోజు వాళ్ళందరూ ఒక్కొక్క వారం వాళ్లే కేటాయించుకొని మేము ముందుకు వస్తున్నామంటే వాళ్ళందరికీ పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన గుమ్మనూరు ఫ్యామిలీతో పాటు పాలు పంచుకోవడం అంటే వాళ్ళ సహాయ సహకారాలు నాకు అందిస్తున్నట్టే నేను అదృష్టంగా భావిస్తున్నా. కాబట్టి అన్ని రీతిగా అన్ని విధాలుగా ఈ గుత్తి నియోజకవర్గం గుత్తి మండలంలో కూడా ఏ సమస్య వచ్చినా కూడా కలిసిమెలిసి అందరూ కూడా పనిచేసి పెట్టి ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఇప్పుడే అన్న వెంకట శివ అన్న చెప్పడం, డాక్టర్లు అంటే ఎక్కడో ఉన్న దేవుడు, ఎక్కడో ఉన్న వాళ్ళని మొక్కుతాము, కానీ ముందున్న కనిపించే డాక్టర్ దేవుళ్ళు ఎవరంటే డాక్టర్లు అని చెప్పడం అది నిజమంటే వాస్తవమైన మాట అన్న చెప్పడం. మనకి ఒక బీపీతో కానీ షుగర్తో కానీ అదేవిధంగా జ్వరంతో కానీ పోతే ఆ దేవుడికి మొక్కేది కాదు. ఆ దేవుడి ఆశీర్వాదం ఉండొచ్చు, కానీ మనం వెంబడే పోయిన వెంబడే ఆయన టెస్ట్ చేస్తే నీకు బీపీ ఉందంటే బీపీ మాత్రం ఇవ్వడం, షుగర్ ఉంటే షుగర్ మాత్రం ఇవ్వడం, అదేవిధంగా జ్వరం ఉంటే జ్వరము ఇంత ఉంది జ్వరం మాత్రం ఇవ్వడం, అంటే అది తెలుసుకొని మనకి నయం చేయించే దేవుడు అంటే డాక్టర్ గారు. కాబట్టి మీరు కూడా ఎక్కడ చుట్టుముట్టు ఉన్న గ్రామాల్లో నుంచి అక్క చెల్లెమ్మలు అందరూ వస్తున్నారు. వాళ్ళ ట్రీట్మెంట్ కోసం సాధ్యమైనంత వరకు మీ ద్వారానే వాళ్ళని వైద్యం కల్పించి వాళ్ళకి సేవ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా డాక్టర్ వారు కూడా నేను విన్నవించుకుంటున్నా. అదేవిధంగా ఇంకా మన హాస్పిటల్స్కి ఇంకా ఏదో రకంగా ఇంకా ఏమైనా డెవలప్మెంట్ చేయాలనుకుని మీ దృష్టిలో ఏమైనా వచ్చినా కూడా మన జిల్లా వాసే, మన గిడకలు సంబంధించిన వారసత్వం కలిగిన వ్యక్తే మన రాష్ట్రానికి హెల్త్ మినిస్టర్ సత్యమన్న ఉన్నాడు. కాబట్టి ఆయనతో మనం అభివృద్ధి చేసుకునే దానికి హాస్పిటల్కి మంచి అవకాశం ఉంది. మన ప్రభుత్వం కూడా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ప్రజల కోసం, శ్రేయస్సు కోసం, అట్టడుగు వర్గానికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరి కోసం వాళ్ళందరికీ ముందుకు తీసిపోయేదానికి, వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకునేదానికి అన్ని విధాలుగా మన ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ఆయన సహాయ సహకారాలు కూడా మన గుంతకల్ నియోజకవర్గం వైపు ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకునేదానికి మనందరం తోడై ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతామని సందర్భంగా తెలుపుకుంటూ, అక్క చెల్లెమ్మలు కూడా టైం అయింది, వాళ్ళ భోజన కార్యక్రమాన్ని కానీ ముందు సాగించాలని చెప్పి ఇక్కడికి వచ్చిన ఈరోజు రమేష్ బామర్ది, అదేవిధంగా చౌదరి, అదేవిధంగా పోయినసారి అన్న రంగా భాష అన్న, ఈరోజు వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని భోజనం పెట్టమంటే అది ఆషామాష కాదు, మనసులో నుండి వాళ్ళు దీన్ని చేస్తేనే ప్రజలకి మేలు చేయాలా, అక్క చెల్లెమ్మలకి ఉన్న భవిష్యత్తులో వాళ్ళందరూ బాగుండాలని చెప్పి ఈ ఉద్దేశ కార్యక్రమానికి వాళ్ళు రావడం కూడా వాళ్ళు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీధర్ అక్కడంతా క్లీన్ చేయించేసి.